ఉద్యోగ సంఘాల ఉద్యోగుల తరపున మాట్లాడాలనే నాపై అక్రమ కేసులు. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ. మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగుల తరపున మాట్లాడినందుకు వైకాపా ప్రభుత్వం నాపై అక్రమంగా కేసులు పెట్టింది. అరెస్ట్ చేయడానికి నా ఇంటి వద్ద భారీగా పోలీస్ బలగాలను కూడా మోహరించింది. భయానక వాతావరణాన్ని సృష్టించింది. నా కుటుంబ సభ్యులను కూడా తీవ్ర ఇబ్బందులకు అయితే గురి చేశారు. చివరికి నా భార్య మెడలోని నల్లపూసల గొలుసు కూడా తీసి పక్కన పెట్టాలని ఓ సీఐ అయితే బెదిరించారు అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సంఘం రాష్ట్ర కౌన్సిల్ మహాసభ విజయవాడలో అయితే నిర్వహించారు. సూర్యనారాయణ మాట్లాడుతూ ఐఏఎస్ అయినా కూడా కింది స్థాయి ఉద్యోగి అయినా అందరూ ఒకటే అని చెప్పేసి, కొందరు అధికారులు అయితే నిబంధనలు సక్రమంగా అమలు చేయట్లేదని, ఇలాంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి సూర్యనారాయణ అన్నారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు 25,000 కోట్లను వాటిని చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలన్నారు. ఎమర్జెన్సీని అయితే తలపించిందని వైకాపా పాలన ఈయనైతే అన్నారన్నమాట. ఉద్యోగులకు ఇచ్చిన హామీలన్నీ ప్రాధాన్యత క్రమంలో ప్రభుత్వం పరిష్కరిస్తుందని మంత్రి సత్యకుమార్ యాదవ్ అయితే పేర్కొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ వైకాపా పాలన ఎమర్జెన్సీని తలపించిందని, సూర్యనారాయణ వంటి ఉద్యోగ సంఘాల నాయకులు చాలా ఇబ్బందులు అయితే పడ్డారని, ఉద్యోగ సంఘాలు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాయని చెప్పేసి అన్నారు. ఇక అధ్యక్షుడిగా సూర్యనారాయణ అయితే ప్రమాణ స్వీకారం చేశారన్నమాట. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా ఏ రమేష్ కుమార్తో పాటు 23 మంది నూతన కార్యవర్గం అయితే ఎన్నుకున్నారు. మొత్తం మీద ఈ మీటింగ్ అయితే పెట్టుకున్నారన్నమాట వీళ్ళు ఉద్యోగ సంఘాలు. దీనికి సంబంధించి వెంటనే డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు, ఉద్యోగులకు సంబంధించిన బాకీలు, పెండింగ్ బకాయిలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.